హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా నేనైతే మార్నింగ్ అయితే లేచేసి ఇదిగోండి వంట అయితే చేసేస్తున్నాను. అయితే మార్నింగ్ మార్నింగ్ వీడియో షూట్ చేయలేదండి, కొంచెం హెడేక్గా ఉంటే కొంచెం పడుకున్నాను. ఇంకా ఇప్పుడు కొంచెం లేట్గా అయితే వీడియో స్టార్ట్ చేశాను. అంటే లేట్గా అంటే క్వార్టర్ టు ఎయిట్ కల్లా స్టార్ట్ చేశాను. ఇదిగోండి నేను టీ పెట్టేసి ఒక స్టవ్ మీద ఒక స్టవ్ మీద రైస్ పెట్టేశాను. ఇంకా నిల్చోలేక పోయి కూర్చున్నాను అనమాట హాల్లో. ఇదిగోండి టీ మొత్తం పొంగేసి ఇదిగోండి ఇక్కడి వరకు వచ్చేసిందండి. ఈ చపాతీలు అయితే నిన్న నైట్ చేసినవి, అవి అయితే టీలో తినడానికి అయితే పక్కన పెట్టేశాను నేను, పిల్లలు తింటారంటే. టీ అయితే మొత్తం పొంగిపోయిందండి. ఇదిగోండి స్టవ్ అంతా అయిపోయింది. ఇంకా నాకు ఎందుకో తెలియదు, అలా ఉంటే అస్సలు నచ్చదు. ఇంకా అందుకని ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. లేదంటే నాకు వంట చేయడానికి కూడా చిరాగ్గా ఉంటది, మళ్ళీ అవంతా పొంగిపోయింది అలా ఉంటది కదా. ఇంకా టీ అంటే టీ పోయింది అంటే టీ పొడి అదంతా స్ప్రెడ్ అవుతా ఉంటది. ఇదిగోండి ఈ టీ అయితే పొంగి కింది నుండి అంటే స్టవ్ కింది నుండి సింక్లోకి వచ్చేస్తుంది చూడండి, చూసారా? వాటర్ పోస్తే ఎలా వస్తుందో, టీ అంతా పోయింది. అండ్ నేను అంత టీ అయితే పెట్టాను ఎప్పుడు, మా ఇద్దరికే పెడతాను కదా. ఇంకా ఈరోజు ఏంటంటే చపాతీ ఉన్నాయి కదా, పిల్లలు అయితే తింటారు చపాతీ టీలో అని చెప్పేసి కొంచెం ఎక్కువ పెట్టేశాను. ఇంకా అది చిన్న బౌల్ అయ్యేసరికి మొత్తం పొంగిపోయింది అనమాట. నేను చూడలేదు, స్టవ్ ఫుల్గా పెట్టేశాను. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది, ఏం చేయాలి తప్పదు కదా. అండ్ తర్వాత క్లీన్ చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు రఫ్గా అయితే ఇలా మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. తర్వాత స్టవ్ మళ్ళీ ఆ వంట అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడైతే టైం లేదు, పిల్లలకైతే మళ్ళీ స్కూల్కి టైం అయిపోతుంది కదా, అందుకని ఇంక ఈరోజు చపాతీలు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం చేయలేదు. అండ్ క్యాబేజ్ అయితే కట్ చేశాను. కట్ చేసేసి ఇప్పుడైతే ఆ క్యాబేజ్ మొత్తం కూడా ఇలా ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. డైరెక్ట్గా కూడా వండుకోవచ్చు, కానీ ఏంటంటే అది ఒక స్మెల్ అదో రకంగా ఉంటుంది అనమాట, క్యాబేజ్ స్మెల్. అందుకని ఫస్ట్ అయితే నేను కొంచెం సాల్ట్ వాటర్లో అయితే ఉడికిస్తాను ఒక ఫైవ్ మినిట్స్ అట్లా. ఎక్కువ మరీ వాటర్ ఏమి వేయొద్దు, కొన్ని వాటర్ వేసేసి ఇంకా కొంచెం సాల్ట్ వేసేసి అయితే ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది, అది తొందరగానే కుక్ అయిపోతుంది అనమాట. అండ్ దీంట్లో ఇంకా పచ్చిశనగపప్పు వేస్తే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది, కానీ నేనైతే ఇప్పుడు ఏం వేయట్లేదు. ఇదిగోండి ఇది కూడా క్లీన్ చేసుకుంటున్నాను, ఇది కూడా మొత్తము అయిపోయింది కదా ఇంకా అందుకని. అండ్ ఇంకా ఈ రోజు అయితే మార్నింగే స్టార్ట్ చేశాను. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి morning seven thirty to ten వరకు అయితే ఉంటుందండి. అంటే నేను సెవెన్ థర్టీ నుండి టెన్ వరకు ఎన్ని పనులు చేసుకుంటాను ఏంటనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే చూడండి క్లీన్ చేసేసుకొని ఇంకా మళ్ళీ ఆ స్టవ్ పైన అయితే ఇప్పుడు ఇది పెట్టేసుకుంటాను.
అండ్ మళ్ళీ కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం కనిపించినా కూడా ఇంకా ఎందుకో తెలియదు, అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఇంకా మార్నింగే నేను హాస్పిటల్ అంటే మార్నింగ్ కొంచెం ఎక్సర్సైజ్ లాంటివి చేస్తున్నాను. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మనకి మెడిటేషన్ కానీ కొంచెం మూమెంట్స్, ఇప్పుడు హెడ్ మూమెంట్స్ అనేది చేయాలంట, లేదంటే కొంచెం రికవరీ అవ్వడానికి టైం పట్టిద్ది అన్నారు. అందుకని ఇంకా చేస్తున్నాను. దానికి కూడా కొంచెం టైం కేటాయించి తర్వాత వంట అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ పెద్దగా ఎక్సర్సైజ్లు అంటే ఏం లేదు, నాకు మెడ నొప్పి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మెడకు సంబంధించిన ఎక్సర్సైజ్లు అనమాట. అలా రేపటి వీడియోలో అయితే చూపిస్తాను. నేను ఈరోజు వీడియో అయితే అంతగా షూట్ చేయలేదు. ఇదిగోండి ఇప్పుడైతే సాల్ట్ వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసి అయితే కుక్ కుక్ చేసేసేయాలన్నమాట. అది కుక్ అయ్యేలోపు టమాటాలు, పచ్చిమిర్చి ఇంకా అలా అయితే అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. క్యాబేజ్ అయితే కొంచెం కట్ చేయడానికి టైం పట్టింది కాబట్టి మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశారనమాట. ఇంకా దీనిపైన ఇదిగోండి ఈ ప్లేట్ అయితే బోర్లించేస్తాను నేను. అదైతే కడగలేదని చెప్పేసి అదొక ప్లేట్ మాత్రం కడిగి దానిపైన పెట్టేశాను. ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి అయితే క్లీన్ చేసుకోవాలి. నైట్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా కూడా మళ్ళీ మార్నింగ్ టైంలో ఇంకా వెంటనే అవుతూ ఉంటాయి అనమాట, టీ తాగినవి అవి ఇవి. మళ్ళీ కొంచెం మనము కూరగాయలు కడిగినా లేకపోతే అలాంటి ఏవైనా కూడా సింక్లోనే పడేస్తూ ఉంటాం కదా వెంట వెంటనే. ఇదిగోండి పూరి మిషన్ అయితే నిన్నట్టుండి అలానే పెట్టించాను. అది కొంచెం తడి ఆరితేనే బాగుంటుంది, లేదంటే తుప్పు పట్టిపోతుంది ఐరన్ కాబట్టి. ఇంకా ఆల్రెడీ నిన్న కడిగిన గిన్నెలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బోర్లించేస్తున్నాను. ఎందుకంటే అప్పటికే టబ్బు మొత్తం నిండిపోయింది అనమాట. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, మా కిచెన్లో ఉన్న ఆ డబ్బాలు మొత్తం ఖాళీ అయిపోయినాయి చూసారు కదా. లాస్ట్ మంత్ కొంచెం తక్కువ తెచ్చాము. అంటే ఇంకా మీకు చెప్పాను కదా మా వారైతే జాబ్ మానేశారు అని చెప్పేసి మళ్ళీ జాబ్లో అయితే జాయిన్ అవ్వలేదు. జాబ్లో జాయిన్ అయ్యేంత వరకు కొంచెం లిమిట్గానే మేము ఖర్చులు అనేది పెట్టుకోవాలి అని డిసైడ్ అయ్యాము. అందుకే ఇంతకు ముందు ఏంటంటే మాకు ఒక వన్ మంత్ మధ్యలో తేకపోయినా కూడా రెండు రెండు నెలలకు సరిపడా సరుకులు వచ్చినట్టుగా వచ్చేటి అనమాట. అంటే ఒక నెలకు తెచ్చే సరుకులే ఒకవేళ మేము వాడకపోతే అవి నెక్స్ట్ మంత్కి కూడా యూజ్ అయ్యేటివి అనమాట. అలా తెచ్చుకునే వాళ్ళం, అన్నీ ఎక్కువ ఎక్కువ తెచ్చుకునే వాళ్ళము. కానీ లాస్ట్ మంత్ నుండి కొంచెం లిమిట్గా వాడుతున్నాము, లిమిట్గా తెచ్చుకున్నాం సరుకులు. ఇంకా ఇంట్లో పొజిషన్ బట్టే మనం అడ్జస్ట్ అవ్వాలి కదా. ఇంకా ఇప్పుడు జాబ్ లేదు కాబట్టి మా హస్బెండ్కి ఇంక ఇప్పుడు అడ్జస్ట్, అన్నిటికీ అడ్జస్ట్మెంట్. ఇంకా అందుకనే సరుకులన్నీ చూడండి లాస్ట్కి వచ్చేసాయి. అసలైతే మాకు ఈ నెల అంటే నెక్స్ట్ మంత్ వరకు కూడా ఉండేటి అనమాట. ఒక మంత్కి తెస్తే అలా టూ మంత్స్ వరకు కూడా డబ్బాలలో ఫుల్గా ఉండేటివి.
అలాంటిది ఈ నెల నెల ఇంకా ఈ నెల అయితే చూడండి ఎలా ఉన్నాయో. అవన్నీ ఫిల్ చేయాలంటే టైం పట్టుద్దిలేండి. ఇంకా ఈ నెల కూడా తెచ్చుకున్నా కూడా మళ్ళీ లిమిట్గానే తెచ్చుకుంటాం, ఎందుకంటే అంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోతున్నాం అనమాట ఇంటికి కూడా. అలా అని తినకుండా అయితే ఉండలేం కదా, ఖచ్చితంగా తినాల్సిందే. ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నా కూడా మన తిండి అయితే ఆగదు కదా. మనం ఇంత కష్టపడి చేసేది కూడా తినడం కోసం, మన ఆరోగ్యం కోసమే. అదే లేనప్పుడు ఎంత కష్టపడినా వేస్టే కదా. అలా మేమైతే అలానే అనుకుంటాము. మా ఆయన అయితే తిండికి సంబంధించి ఎంతైనా చేయడానికి సిద్ధపడతారు, అంటే ఏదైనా చేయడానికి సిద్ధపడతా ఉంటారు అనమాట. ఖచ్చితంగా టైంకి ఏది తినాలనిపిస్తే అది తినేసేయాలి అని అంటుంటారు. నేనే కొంచెం లిమిట్గా వాడదాము లిమిట్గా వాడదాము అని చెప్పేసి అంటూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి ఆ రైస్ అయితే అయిపోవచ్చింది. ఇంకా కర్రీ అయితే ఇంకా చేయలేదు, అంటే అది ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను. ఆ లోపు అయితే గిన్నెలు అయితే కడిగేస్తున్నాను, సింక్లో ఉన్నాయి మొత్తము. ఇవి మార్నింగ్ అయిన గిన్నెలు కొన్ని ఉన్నాయి, ఒక రెండు ప్లేట్లు ఏమో నైట్ ఉన్నాయన్నమాట. మేము లాస్ట్లో తిన్న రెండు ప్లేట్లు అలానే ఉండే ఉండిపోయినాయి అనమాట. ఇంకా అవి క్లీన్ చేయలేదు. ఇంకా రైస్ అయితే ఈ మధ్యలో అస్సలు పడేయట్లేదండి. ఇంకా రైస్ ఇది నిన్న మార్నింగ్ అనమాట. మేము నైట్ చపాతీ తింటున్నాం కదా, ఇంకా నైట్ చపాతీ తినకుండా పిల్లలు మీరైనా రైస్ తినండి అంటే అస్సలు తినలేదనమాట. వాళ్ళు కూడా చపాతీ తిని పడుకున్నారు. ఇంకా రైస్ అలానే ఉండిపోయింది నిన్న మార్నింగ్ది. ఇంకా నైట్ ఎలాగో రైస్ అయితే వండట్లేదు ఎక్కువ ఎక్కువ కదా, అసలు వండొద్దు అనుకుంటున్నాను. మరి ఎన్ని రోజులు చేస్తారో ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే ఇదిగో సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి ఇంకా సింక్ కూడా కొంచెం లైట్గా క్లీన్ చేశాను. తర్వాత పిల్లలకైతే చపాతీ టీలో పెట్టుకొని ఇచ్చేసాను అనమాట. అంటే టీలో చుంచేసి ఇచ్చేసాను. పిల్లలు ఇద్దరైతే తింటున్నారు, వాళ్ళిద్దరైతే రెడీ అయిపోయారు స్కూల్కి. అప్పటికి time eight fifteen eight thirteen అవుతుంది అనమాట టైం వచ్చేసి. మార్నింగ్ మార్నింగ్ ఒక బిగ్ బాస్లో టాస్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి సిచ్యువేషను. అంటే హడావిడి హడావిడిగా ఉంటుంది. అందులో నేను లేట్గా లేచి రోజు అయితే ఇక మరీ హడావిడి అనమాట. పనులు ఒకదాని తర్వాత ఒకటి చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి రెండు మూడు పనులు ఒకటేసారి ఒకటే టైంలో చేయాల్సిన పరిస్థితి వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే ఇదిగోండి చిన్నోడికి టీలో చక్కెర తక్కువైంది మమ్మీ అని చెప్పేసి మళ్ళీ టీ చక్కెర తెచ్చుకోవడానికి వెళ్ళారు. ఇంకా తర్వాత నేనైతే టీ కాచుకుంటున్నాను. ఆల్రెడీ ఆల్రెడీ మార్నింగ్ టీ పెట్టేశాను, పిల్లలు తాగేశారు. మా వారికి కూడా టీ ఇచ్చేసాను, కానీ నేను కూడా తాగలేదనమాట. ఇంకా నేనైతే తాగుతున్నాను. ఇదిగోండి కుక్ అయిపోయినాయి, పక్కన పెట్టేశాను. కూర అయితే ఇంకా తాలింపు పెట్టేసేయాలి. ఇంక ఇప్పుడైతే నాతో పాటు మళ్ళీ మా వారు కూడా కొంచెం టీ తాగుతా అన్నారు, అందుకని మళ్ళీ మా వారికి కూడా టీ పోస్తున్నాను. మా వారు టీ ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతారండి, కానీ అన్నం తినమంటే మాత్రం అస్సలు తినరు. టిఫిన్ కానీ ఏది కానీ అంత ఇంట్రెస్ట్గా తినరనమాట. ఏదో తినాలి అన్నట్టుగా తింటారంతే. టీ మాత్రం ఎన్నిసార్లు ఇచ్చినా తాగుతారు. నిజంగా టీ అలవాటు ఉండకూడదు. టీ అలవాటు ఎక్కువగా ఉంది అంటే వాళ్ళు సరిగా తినరనే అర్థము.
కానీ కొంతమంది తింటారంట, తిన్ అంటే టీ తాగినా కూడా అలా ఉంటుంది సిచ్యువేషన్ మా వారైతే. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తామని చెప్పేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే కట్ చేశాను. ఇంక ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను. ఆల్రెడీ ఉడికిచ్చాను కదా, ఆ వాటర్ మొత్తం కొన్ని ఉంటే అవి పంపేశాను. ఇప్పుడు మళ్ళీ అదే బౌల్లో కడిగేసి నేను తాలింపు పెట్టేస్తున్నాను, మళ్ళీ వేరే బౌల్ ఎందుకని. అయితే నిన్న ఫ్రెంచ్ ఫ్రైస్ అది మా పిల్లలకి మాత్రమే ఫ్రై చేసి ఇచ్చాను కదా, మరి మా వారు తింటారేమో అని చెప్పేసి నేనైతే మళ్ళీ ఫ్రై చేసి ఇచ్చాను, అంటే ఫ్రై చేస్తున్నాను. ఆ లోపు అయితే టమాటాలు కూడా కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇంతకు ముందే కడిగేసాను ఆ సింక్లో గిన్నెలు, మళ్ళీ రెడీ అయ్యాయి అనమాట. ఇలానే ఉంటుందండి ఇంట్లో, అసలు ఎన్ని పనులు చేసినా ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయండి. నిజంగా కొంతమంది అయితే హౌస్ వైఫ్గా ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంట్లో ఏం పనులు ఉంటాయని ఎదుటి వాళ్ళు అంటూ ఉంటారు. కానీ నిజంగా బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకంటే ఇంట్లో పని చేసుకునే ఆడవాళ్ళే చాలా గ్రేట్ అండి. ఒక్క నిమిషం కూడా తీరిక అనేది ఉండదు. ఏ టైం టు ఏ టైంకి ఆ టైంకి పనులు వస్తూనే ఉంటాయి అన్నమాట. మార్నింగ్ అంతా ఇంట్లో పనులతోనే సరిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నానికి కాసేపు రెస్ట్ తీసుకుందామన్నా కూడా ఆ టైంలో కూడా ఏదో ఒకటి రేపటి కోసము ఇంకేదో ఏదో ప్లాన్లు ఏదో పనులు పెట్టేసుకుంటాం మనము. ఇంకా మధ్యాహ్నం ఆ పనులు అయిపోతాయా, మళ్ళీ ఈవినింగ్ పిల్లలు వచ్చే టైంకి మళ్ళీ పనులు స్టార్ట్. అలా నైట్ టెన్ వరకు కూడా లేడీస్కి ఇంట్లో పనులు ఉంటూనే ఉంటాయండి ఖచ్చితంగా. అంటాం కానీ హౌస్ వైఫ్గా వర్క్ చేసుకోవడం చాలా కష్టము. కానీ అది ఎవరికి అర్థం కాదు జెంట్స్కి అయితే. ఎందుకంటే ఇంట్లోనే కదా ఇంకేం పనులు చేస్తున్నావు, ఇవే పనులు కదా అనుకుంటారు. చేస్తేనే తెలుస్తుంది ఎవరికైనా కూడా. ఎందుకంటే ఇప్పుడైతే తాలింపు గింజలు వేసాను, ఆయిల్ వేసేసి అవి అయితే ఫ్రై చేశాను. మరి తింటారో తినరో తెలియదు, కొన్ని కొన్ని అంత ఇష్ట ఇష్టపడరు అనమాట మా వారైతే. ఏదైనా ఇంట్లో చేసిన ఫుడ్ అయితే ఓకే అంటారు, కానీ బయట ఫుడ్ ఈ మధ్యలో ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే బయట ఫుడ్కి బాగా అలవాటు అలవాటు పడ్డారు. తర్వాత తర్వాత బాగా తగ్గించేసి ఇంకా ఇంట్లో ఫుడ్ తప్ప బయట ఫుడ్ ఎక్కువ తీసుకోవట్లేదు అనమాట. ఎందుకంటే ఇప్పుడైతే కొంచెం కారము ఉప్పు మళ్ళీ చల్లేసేస్తున్నాను. సాస్ ఉంటే టేస్ట్ బాగుంటుంది, నిన్న కూడా అదే చెప్పాను కదా, కానీ సాస్ అయితే లేదు. ఇంకా ఈ కొన్నిటి కోసం మళ్ళీ సాస్ ఏం తీసుకురావాలని చెప్పేసి తీసుకురాలేదు. కారం పట్టారు కదా, చేయి మంటలు వేస్తుందని చెప్పేసి కడుగుతున్నాను. ఇంక ఇప్పుడైతే ఇది కొంచెం అలా అలా అనేసి మా వారికి అయితే ఇస్తాను. ఇంక ఇప్పుడైతే ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఉప్పు కారం చల్లిన తర్వాత ఎలా ఉన్నాయి. ఇప్పుడు ఇదైతే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే మా వారికి ఇస్తున్నాను. పిల్లలైతే వెళ్ళిపోయారు. మా వారంత ఇష్టపడరు, కానీ నేను ఎంతో ఇష్టంతోనే చేసి ఇచ్చాను. కానీ ఒకటో రెండో తిన్నారు, మిగతా నాకే ఇచ్చేసారనమాట. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలిపేసి కొంచెం పసుపు వేసి ఇంకా టమాటాలు వేయాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ క్యాబేజీ ముక్కలు అయితే కట్ చేసుకొని అవి ఫ్రై చే అంటే ఉడకబెట్టుకున్నాం కాబట్టి టమాటా ముక్కలు వేసి ఫస్ట్ కొంచెం మెదగాలన్నమాట. అది మెత్తగైన తర్వాత అప్పుడు క్యాబేజీ అనేది యాడ్ చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. లేదంటే టమాటా ముక్కలు అలానే ఉండిపోతాయి అన్నమాట రెండు ఒకటేసారి వేస్తే. ఏమో అండి, నేనైతే ఇలా చేస్తాను, మరి ఎవరు ఎలా చేస్తారో ఏంటో నాకైతే తెలియదు కదా. నేనైతే ఈ ఇలానే ఫాలో అవుతూ ఉంటాను. ఇలా ఏమైనా అంటే ఉడకబెట్టి చేసేటివి అయితే ఖచ్చితంగా టమాటా మగ్గిన తర్వాతనే ఇంకా అవి యాడ్ చేస్తాను అనమాట. కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా మూత పెట్టేద్దాం ఒక టూ మినిట్స్. ఇదిగోండి కొంచెం మగ్గిపోయినాయి. ఇప్పుడైతే క్యాబేజ్ అయితే యాడ్ చేసేస్తాను. అండ్ కర్రీ అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా చూస్తుంటే. ఇప్పుడు ఇది కూడా యాడ్ చేసేద్దాం. ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి కర్రీ తొందరనే అయిపోతుంది, అంటే మగ్గిపోతే అయిపోతుంది అనమాట. ఉప్పు కారం వేసి కొంచెం మగ్గాలి, మగ్గితే టేస్ట్ వస్తుంది అనమాట, బాగుంటుంది. మా పిల్లలు ఎక్కువగా క్యాబేజ్ అయితే ఇష్టపడరు. నేను ఏంటంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అలా అయితే ఇష్టపడతారు. ఈరోజు అయితే నార్మల్గానే చేస్తున్నాను, మరి తింటారా తినరా తెలియదు. ఇదిగోండి కారం అయితే వేస్తున్నాను. సాంబార్ కారం అయితే అయిపోవచ్చింది. అప్పుడు మేము ఎలక్షన్స్ అప్పుడు ఊరికి వెళ్ళాం కదా, అప్పుడు టూ కేజెస్ తెచ్చుకున్నాం అనమాట. ఆ కారం ఎన్ని రోజులు వాడాను. మళ్ళీ నార్మల్గా మేము ఇక్కడ టూ కేజెస్ తీసుకొని పట్టించుకున్నాం. కానీ సాంబార్ కారంకి ఈ నార్మల్ కారంకి డిఫరెన్స్ అనేది ఉంటుంది టేస్ట్ వైజ్గా కూడా. ఇప్పుడు ఇది అయిపోతే మళ్ళీ తెప్పించుకోవాలి. కొంచెం అయితే నేను ధనియాల పౌడర్ వేసాను. ఇదిగోండి ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయే టైంకి, అంటే ఇంట్లో పనంతా అంటే ఓన్లీ వంట పనే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పిల్లలకి బాస్కెట్లు అయితే పెట్టేసేయాలి. ఎందుకంటే మా వారైతే వెళ్తారనమాట, స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లలకి ఇచ్చేసి బయటికి వెళ్తారు. ఇంకా అందుకని నేనైతే బాక్సులు తర్వాత వాటర్ బాటిల్స్ ఖర్చు ఖర్చిప్స్ అయితే పెట్టేస్తున్నాను. స్పూన్లు అయితే ఒక్కొక్క రోజు స్పూన్తో తింటారు, ఒక్కొక్క రోజు తినారనమాట పిల్లలైతే. ఇదిగోండి ఇప్పుడైతే కర్చిప్లు కూడా తెచ్చేసి పెట్టేసేయాలి. మా వారైతే రెడీ అయిపోయారు తనైతే వెళ్ళడానికి. అప్పటికి టైము నైన్ థర్టీనో ఏమో అవుతుందండి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో నేను ఎన్ని పనులు చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
ఇదిగోండి బాస్కె బాస్కెట్లు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మీరు ఎప్పుడైనా వెళ్ళండి అని చెప్పేస్తున్నాను నేనైతే. జేబులో ఏమో ఉన్నాయంట, అవి తీసేసారనమాట. అంటే చిన్న క్లిప్స్ లాంటివి ఏవో. ఇప్పుడైతే ఒక డబ్బాలో వేసిస్తాను, పక్కన పెట్టేసుకోండి అని చెప్పాను. అండ్ మా వారైతే మార్నింగ్ అస్సలు తినకపోయేవాళ్ళు, కానీ ఇప్పుడైతే ఇప్పుడు ఈ రోజు కూడా అస్సలు తినలేదు, ఏమీ తినకుండా వెళ్తున్నారు. మళ్ళీ నైట్ అంటే సాయంత్రం అవుతుంది కదా సెవెన్ అట్లా, ఆ టైం వరకు కూడా ఏం తినరనమాట, ఇంకా అలానే వచ్చేస్తారు. అదిగోండి ఈ వన్ మంత్ టూ మంత్స్లో అయితే కొంచెం సన్నగా అయిపోయారనమాట. ఇప్పుడైతే బాస్కెట్లు పట్టుకొని వెళ్తున్నారు పిల్లలకి. నిజంగా వన్ మంత్ వరకు వన్ మంత్ నుండి కొంచెం సన్నగా అయిపోయారు, ఎందుకంటే తిండి మొత్తానికి తగ్గించేశారు కదా, అసలు ఒకటే పూట తింటున్నారనమాట. ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకోవాలి. ఇదిగోండి మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఆ రూమ్ అయితే అప్పుడే క్లీన్ చేశాను. ఇప్పుడు కిచెన్ కూడా క్లీన్ చేశాను, వట్టిగా కొంచెం అలా డస్ట్ మళ్ళీ ఏమైనా పడిందేమో అని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నాను. నేను వెళ్ళేసరికి ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇలా ఊడవడం కానీ అలా చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఇంకొక విషయం నాకు తెలిసిందనమాట, ఏంటంటే ఎవరైనా ఇప్పుడు పిల్లలు కానీ మనం పిల్లలు స్కూల్కి వెళ్ళిపోగానే వెంటనే మనం ఊడ్చేస్తూ ఉంటాం కదా, అలా ఎప్పుడు ఊడవకూడదంట. వాళ్ళు వెళ్ళిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్కు వన్ అవర్కు మనం ఇల్లు క్లీన్ చేసుకోవాలంట. అలా చేయకూడదంట ఎప్పుడైనా వెంటనే. ఇది నాకు కూడా యూట్యూబ్లోనే తెలిసిందనమాట. అందుకని మా వారు వెళ్ళిన ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే నేను చేస్తున్నాను, ఎందుకంటే ఆ లోపు ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు ఉండే కదా, అవి కడిగేసాను అనమాట. అవి కడిగేసి తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఊడ్చేసి మాప్ పెట్టేస్తున్నాను. ఇదిగోండి బయట కూడా ముగ్గు వేసేసుకున్నాను. అండ్ ఇల్లంతా క్లీన్ అయిపోయింది, ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోవాలి. ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా చూసారు కదా మార్నింగ్ సెవెన్ థర్టీ నుండి టెన్ వరకు నా పనులు అయితే ఎలా ఉన్నాయో, రోజు ఇలానే ఉంటుందండి హడావిడి. ఇంకా మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత అయితే ఇలా చిన్న క్లిప్ అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు లైట్స్ ఫ్యాన్ కానీ అన్ని బంద్ చేసి ఇటు బాల్కనీలో డోర్ కూడా పెట్టేసి ఇంక ఇప్పుడైతే బయలుదేరిపోవాలి ఫ్రెండ్స్. ఈరోజు మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.